లాంటి మా ఎమ్మెల్యే గారు ఒక పేద ప్రజలు ఉన్నారని చెప్పేసి మా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకొని మండల నాయకులందరూ దానికి సహకారం ఇచ్చి నిజంగా పేదవాళ్ళు ఉన్నారు ఈ ఊర్లో ఇల్లు ఇవ్వాలి అని మండల నాయకత్వం కూడా సపోర్ట్ చేసి ఎమ్మెల్యే గారి మాటలకి, ఎమ్మెల్యే గారి ఆలోచనకి సహకరించి మా ఊరికి 300 ఇల్లు ఇవ్వటం వల్ల మాకు చాలా సంతోషమైన విషయం. అదే టైంలో ప్రతిపక్షాలు ఎన్ని మాటలు మాట్లాడినా ఆ ఇల్లు పేరుకే, ఇల్లు రావు, ఆ ఇల్లు కట్టినా డబ్బులు రావు, మీకు డ్రామాలు చేస్తున్నారు అని 100 పుట్టించినా ఇవాళ బేస్మెంట్ అయిపోయిన సందర్భంగా ప్రతి ఒక్క లబ్ధిదారు అకౌంట్లో 1,00,000 రూపాయలు పడడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఇదిగో మా రమణక్క మా పక్కనే ఉన్నది, ఆమె అకౌంట్లో కూడా 1,00,000 రూపాయలు పడ్డాయి. సెల్లో మెసేజ్ ఉంది. ఇది ప్రతిపక్షాలకి తెలియజేయండి, ప్రతి లబ్ధిదారుడికి కూడా, ప్రతి పేదవాడికి కూడా జారన్న న్యాయం చేస్తాడు. జారన్నే మాకు దేవుడు. ఆయన చేసే ప్రతి పని, ప్రతి పథకం, ప్రతిదీ కూడా పేద ప్రజల కోసమే. రాజకీయ అంశంతో ఆయన ఎక్కడా పని చేయలేదు, చెయ్యడు కూడా. పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ లేకుండా ఏకైకంగా పనిచేసే వ్యక్తి జారే ఆదినారాయణ గారు. అది అందరికీ సభాముఖంగా తెలియజేసుకోవటం కోసం ఆయన అభిమానిగా నాకు చాలా గర్వంగా ఉంది. మా ఊరికి ఉంది. జై జారే.